సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం మాసన్పల్లి గ్రామంలో పెద్దమతల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ బ్లాక్ మెయిల్ రాజకీయాలకు తెరలేపుతున్నది సీఎం రేవంత్ రెడ్డి అని రంగనాయక సాగర్ దగ్గర ఇరిగేషన్ భూములను కబ్జా చేశానని నాపై రేవంత్ రెడ్డి తప్పుడు ఆరోపణలు చేశాడని అన్నారు పచ్చకామర్ల రోగికి లోకమంతా పచ్చా కనిపిస్తుందన్నట్లుగా కబ్జాలు చేసే చరిత్ర నీది అని అన్నారు గొంతు మీద ఆయన ప్రయత్నం ఎవరన్నా కేటీఆర్ గారు అన్యాయాలను ప్రశ్నిస్తే కేటీఆర్ను అరెస్ట్ చేస్తా అని మాట్లాడుతున్నాడు నేను నువ్వు రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయిపోయినావు పిల్లలకు అన్నం పెట్టడంలో పురుగులు అన్నం పెడితే పిల్లలు విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు నువ్వు ప్రభుత్వంలోకి వచ్చినాక నలభై రెండు మంది పిల్లలు చనిపోయారని చెప్పి నీ ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపితే బ్లాక్ రాజకీయాలకు రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు నన్ను పట్టుకొని రంగనాయక సాగర్ దగ్గర ఇరిగేషన్ భూములు నువ్వు తీసుకున్నావని చెప్పి మాట్లాడినాడు అటువంటి అలవాట్లు నీకుంటాయి పచ్చ కళ్ళ పద్దాలు పెట్టుకుంటే లోకమంతా పచ్చ కనబడుతుంది అన్నట్టు కబ్జాల చరిత్ర నీది కబ్జాలు చేసే ఆలోచన నీది నేను రైతుల దగ్గర భూమి తీసుకున్న రైతులు వాళ్ళ పట్ట పాస్ పుస్తకాలు వాళ్ళ దగ్గర తీసుకొని మేము ధరణి ద్వారా రిజిస్ట్రేషన్ ఆఫీస్ కు పట్టా భూమిని రైతుల దగ్గర పదమూడు ఎకరాలు కొనుక్కోవడం జరిగింది అంతే తప్ప ఒక గుంట కానీ ఒక ఎకరం కానీ నేను ఇరిగేషన్ భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ తీసుకునే తీసుకోలేదు తీసుకునే ఆలోచనే మాకు ఉండదు మా మా చరిత్రలోనే మాకు అవకాశమే ఉండదు ఈరోజు నేను రైతులు ఏ భూమి అయితే అమ్మారో రైతులు ఏ మోఖ అయితే చూపించారో దాని ప్రకారంగా నేను కబ్జాలో ఉన్న ఒక్క గుంట కూడా నేను ఎక్కువ లేని నువ్వేరా ఐ వెల్కమ్ యూ నీ సమక్షంలో నేను కూడా ఉంటే ఇద్దరం కలిసి కొల్పిద్దాం దా ఎప్పుడు వస్తావురా కానీ నువ్వు ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేస్తా బ్లాక్మెయిల్ చేస్తే ప్రశ్నించడం ఆగుతుంది అనుకుంటున్నావు మేము నువ్వు ఎన్ని రకాల బ్లాక్మెయిల్ చేసినా ప్రశ్నించడం ఆపము ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిన్ను నీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం రైతులకు ఎక్కడ అన్యాయం జరిగినా ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఆరు గ్యారంటీలు అమలు జరిగేదాకా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే మా బాధ్యత ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యతనే ప్రతిపక్షంగా మా హక్కులు కాపాడండి వీళ్ళు ఇచ్చిన హామీలు అమలయ్యేలా చూడండి అనే ప్రజలు ప్రతిపక్షంలో మాకు బాధ్యత ఇచ్చారు తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం రాష్ట్రంలో ప్రభుత్వం వడ్ల కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైంది వ్యవసాయానికి పెట్టుబడి సాయం చేయలేదు కనీసం వడ్లైనా కొనుగోలు చేసి రైతులకు మద్దతు ధర ఇస్తారేమోనని ఆశించాం కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా కొనుగోలు జరగక రైతులు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు తక్కువ ధరకు దళార్లకు వడ్లు అమ్ముకున్నారు అంటే ధాన్యం దళార్ల పాలైపోయింది మొదట్లో బాగా పంట పండింది తొంభై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు నిన్ననేమో సివిల్ సప్లైస్ కమిషనర్ చౌహాన్ గారు డెబ్బై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు అంటే ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కడ పోయింది మరి మధ్యలో ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు ఎక్కడ పోయినట్టు అంటే దళార్ల పాలైంది నిజంగా ఈ డెబ్బై అన్ను వస్తుందా అంటే అది కూడా డౌట్ఫుల్లే ఉంది అంటే నలభై యాభై లక్షల మెట్రిక్ టన్నులు దాటే పరిస్థితి లేదు అంటే సగానికి సగం వడ్లు దళార్ల పాలైనాయి రాష్ట్రంలో పండింది తొంభై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లైతే రాష్ట్ర ప్రభుత్వం నలభై యాభై లక్షల మెట్రిక్ టన్నులు కూడా కొనడం లేదు సగానికి సగం వడ్లు దళార్ల పాలైంది అంటే మీరు సకాలంలో మిల్లర్లను సమయాత్తం చేయకపోవడము మిల్స్ టైప్ చేయకపోవడము కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడము గన్నీ బ్యాగ్స్ అందించకపోవడం వల్ల మీ యొక్క ఆలస్యం వల్ల రైతులకు నష్టమైంది మీరు ఐదు వందల బోనస్ అన్నారు బోనస్ మాట దేవుడేరు కానీ ఐదు వందలు లోపలికైంది బోనస్ రావాల్సిన రైతులకు నాలుగైదు వందలు తక్కువ ధరకే దళారులకు అమ్ముకునే పరిస్థితి కలిగిందంటే ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం ఇది టోటల్ గా గవర్నమెంట్ ఫెయిల్యూర్ ఇలా రైతులకు ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు వరంగల్లో రైతు డిక్లరేషన్ లో తొమ్మిది హామీలు ఇచ్చింది ప్రభుత్వం తొమ్మిదిలో ఒక్కటన్న అమలైందా రైతులకు పదిహేను వేల రైతు భరోసా అన్నారు అమలు కాలేదు రెండవ హామీ కౌలు రైతులకు పదిహేను వేల రైతు భరోసా అన్నారు కాలేదు మూడవ హామీ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు కాలేదు నాలుగవ హామీ రైతు రుణమాఫీ ఏక కాలంలో ఒకేసారి డిసెంబర్ తొమ్మిదవ తేదీ చేస్తామన్నారు కాలేదు ఏది వ్యవసాయ పనిముట్లు ఇస్తామన్నారు జరగలేదు ఎస్సీలకు అసైన్డ్ భూములకు పట్టాలు ఇస్తామన్నారు